విశ్వరూపా భగవో వదంతి సానామంద్రేటమోద్యందుహానాదేనర్భాగస్వానపదుస్తుదైతు అయం మహత్తు మహత్తు అస్తు. యశువానాం రూపాభ్యాం యా దేవే సర్వమంగళ తయోస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవ ఏతామందేవరస్యామారుదయస్తో జనార్దన. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. అలాగా గౌరమ్మ దగ్గర 8 సార్లు అక్షతలు వేయండి. శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః, ఉమామహేశ్వరాభ్యా నమః, వాణీహిరణ్యగర్భాభ్యా నమః, శ్రీపురందరాభ్యా నమః, అరుంధదేవాధిష్టాభ్యా నమః, శ్రీ సీతారామాభ్యా నమః, సర్వేభ్యో మహాజనేభ్యో నమః. అయం ముహూర్త సుముహూర్త అస్తు. అలాగా ఆచమనం చేసుకోండి. చేతిలో ఒకసారి నీళ్లు తీసుకొని కింద విడిచిపెట్టి.